హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము మటన్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దాము. చాలా రుచిగా, చాలా ఈజీగా, సింపుల్గా అయిపోతుందన్నమాట. చికెన్ బిర్యానీ ఎంత ఈజీగా చేసుకుంటామో అలాగే మటన్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. మరి ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాము. నేనైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. అలాగే ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూను అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా మసాలా దినుసులు అయితే రెండు చెక్కలు, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, షాజీరా అయితే ఒక టీ స్పూను ఒక లేదా ఒకటిన్నర స్పూన్ అయితే వేసుకోవాలి. షాజీరా వేసుకోవడం వలన చాలా టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి షాజీరా అయితే వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొనేసి మనము ఒక అర్ధగంట అయినా పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే ముక్కలకు మనం పట్టిన మసాలా అంతా పడుతుంది. ఇలాగా నాలుగు ఆనియన్స్ తీసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ ఇలా అయితే సగం అయితే ఇక్కడ వేసేసాను. గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, రెండు పచ్చిమిర్చి చీలికలు అయితే తీసుకున్నాను. ఇలాగా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాము, కొద్దిగా పుదీనా కూడా వేసేసుకున్నాము. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట, మీకు చూపించలేదు. నాలుగైతే తీసుకున్నాను ఆనియన్స్. హాఫ్ కేజీకి నాలుగైతే కావాలి. అలా ఆనియన్స్ వేయించుకునేసి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. హాఫ్ కేజీకి ఒక స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. గరం మసాలా వేస్తున్నాను. అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను అనమాట. అలాగే రెండు మూడు Biryani ఆకులు కూడా వేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. వేసేసుకొనేసి జీలకర్ర పొడి వేయడం వలన చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి జీలకర్ర పొడి కూడా బాగా యాడ్ చేసుకోవాలి. చూడండి, కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేద్దాము. అలాగే హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. లాస్ట్లో అయితే వేసుకోవాలి పెరుగు, ముందే వేయకూడదు. అన్ని మసాలాలు కలిపిన తర్వాత పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం పెరుగు ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు, సరిపడినంత వేయాలి. మామూలుగా కేజీకి అయితే పెద్ద పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లో సగం అయితే సరిపోతుందన్నమాట. అలాగా ఆయిల్ అయితే ఇక్కడ నేను నాలుగు స్పూన్లు అయితే తీసుకోవాలి. నేను గెరటితో వే గెరటితో వేసుకున్నాను కాబట్టి అలా ఒక గెరటి అయితే వేసాను. నాలుగు స్పూన్లు అయితే వేసుకోవాలి ఆయిల్. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు మటన్ అనేది చాలాసేపు ఉడుకుతుంది కాబట్టి ఇలా ఆయిల్ అనేది ఎక్కువ వేసాను అనమాట. చికెన్కి అయితే అవసరం లేదు కదా, మటన్కి కావాలి కాబట్టి అలా వేసాను. ఒకవేళ ముదురుది అయితే మటను ఇంకా రెండు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక లాస్ట్లో నిమ్మబద్ద అయితే పిండుకోవాలి సగము. హాఫ్ కేజీకి సగం అయితే సరిపోతుంది. ఇలా నిమ్మకాయ అయితే పిండేసుకొనేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ కలుపుకొనేసి బాగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టాలి. అప్పుడే చాలా బాగా రుచిగా వస్తుంది. అదేవిధంగా మనం కలిపిన మసాలాలన్నీ ముక్కలకు పడతాయి కాబట్టి ఒక అర్ధగంట పక్కన పెట్టుకుందాము మూత పెట్టేసి. ఇప్పుడైతే నేను ఒక పావు గ్లాస్ ఉంటుంది కదా, ఆ పావు గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ అయితే బియ్యం నానబెట్టుకున్నాను, బాస్మతి రైస్. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను సిమ్లో పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టాను అనమాట, మూత పెట్టేసి. అదేవిధంగా మరొక పక్కన నేను ఎసరకు కూడా పెట్టుకుంటున్నాను. సిమ్లో పెట్టేసి మసాలా దినుసులు వేసుకుంటున్నాను అనమాట. చెక్క లవంగాలు, ఒక స్టార్ పువ్వ, ఒక అనాస పువ్వ, రెండు Biryani ఆకులు, యాలకులు వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందాము. ఇలా అన్నీ వేసేసుకునేసి అటు సైడ్ ఉడుకుతూ ఉంటుంది, ఇటు సైడ్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా ఎసరు కాగుతుంది కాబట్టి నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే అన్నం పొడి పొడిగా వస్తుంది కాబట్టి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాము. చూడండి, వాటర్ అనేది మటన్లో నుండి వస్తున్నాయి. మనము హై ఫ్లేమ్లో పెడితే అంత వాటర్ అంతా ఎగిపోతుంది, త్వరగా అయితే ఉడకదు కాబట్టి మనం సిమ్లో పెట్టుకునేసి అయితే చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఎంతవరకు ఉడుకుతుందో అంతసేపు అయితే ఉడికించుకోవాలి. టైం అంటూ ఏం లేదండి, ఉడికేంతవరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసి అలా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఉడకకపోతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే రుచి తగ్గుతుందేమో అనే అనుమానం అయితే ఏం అక్కర్లేదు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
చూడండి వాటర్ ఎలా వచ్చాయో మటన్లో నుంచి బయటికి. ఇప్పుడైతే నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే చికెన్ లాగా మటన్ కాదు కాబట్టి మటను లేటుగా ఉడుకుతుంది, వాటర్ అనేది ఇంకిపోతుంది కదా, అందుకే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి బాగా ముక్క ఉడికిపోయింది, గ్రేవీ కూడా పోయింది, వాటర్ వాటర్ కొంచెం గుజ్జు గుజ్జుగా కూడా వచ్చింది కదా, బాగా ఉడికింది. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిందనమాట. నైంటీ పర్సెంట్ ఉడికించుకొని అయినా చేసుకోవచ్చు, అక్కడ ఉడుకుతుంది. మనం రైస్ వేసిన తర్వాత చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు ఎసర్ని హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఎసరు కాగిన తర్వాత ఇప్పుడు బియ్యాన్ని అయితే వేసేసుకుందాము. ఎసరకి ఐదు గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. అలా ఎసరు బాగా కాగిన తర్వాత ఇలా రైస్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే రైస్ అయితే ఉడకాలి. చూడండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడైతే మనము లేయర్ లేయర్గా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ కర్రీలోకి వేసేద్దాము. ఇలా బాగా చదునుగా అయితే వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మనం ఆనియన్స్ ఇంకా పెట్టుకున్నాం కదా, సగమే అక్కడ వేసాం ముందు, ఇక్కడైతే మిగిలినవైతే ఇక్కడ వేయాలి. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ కానీ ఒక ఒకటిన్నర స్పూన్ కానీ వేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేయకూడదు, మళ్ళీ ఎగుటైపోతుంది అనమాట బిర్యానీకి. ఇలా ఫుడ్ కలర్ అయితే ఇలా చల్లుకున్నాను అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే పసుపు వాటర్ కూడా వేసుకోవచ్చు ఫుడ్ కలర్ బదులు. ఇలా అన్నీ కలుపుకొనేసి మనం చపాతీ పెనం ఉంటుంది కదా చపాతీ చేసుకునేది, దాని మీద ఇలా Biryani పాట్ని పెట్టేసి దానిపైన కొన్ని వాటర్ అయితే ఇలా పెట్టానన్నమాట, ఆవిరిపోకుండా బయటికి. అలా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి, ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో సిమ్లో అయితే పెట్టాలి. తర్వాత పది నిమిషాలు వదిలేసి తర్వాత అయితే మూత తీసి అయితే చూపిస్తున్నాను మీకు. ఎంతో రుచిగా ఉండే మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందనమాట. చాలా టేస్టీగా అయితే వస్తుంది. మరి మీరు కూడా అయితే ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.